Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి కందుకూరు గ్రామంలో శ్రీ ఉరుకుంది ఈరన్న స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే రన్నింగ్ పోటీలు, అలాగే గుండెత్తడం పోటీలు, ఇలా సంచెత్తడం పోటీలు కూడా ఉంటాయి. మన ఛానల్లో ఆల్రెడీ గుండెత్తడం పోటీలు అలాగే రన్నింగ్ పోటీలు అయితే వీడియోస్ పెట్టాను. ఆ వీడియో చూడకపోతే చూడండి. ఈ వీడియో వచ్చేసి సంచెత్తడం పోటీలు. ఈ సంచి బరువు వచ్చేసి 2 క్వింటాలు ఉంటుంది, అంటే 200 కేజీస్. ప్రత్యేకంగా ఈ సంచి ఎత్తడానికి ఇక్కడ పక్కన ఉన్న కర్ణాటక నుంచి అయితే ఇద్దరుతో వచ్చేసినారు. ఆ ఇద్దరు పేరు వచ్చేసి ఎల్లలింగ అన్న గారు, అలాగే మర్రప్ప అన్న గారు. వీళ్ళిద్దరితో 2 క్వింటాల సంచి బరువు అయితే ఎత్తారు. ఒకవేళ ఇద్దరు సమానంగా ఎత్తే మళ్ళీ ఇంకా కొద్దిగా విసిగేసి మళ్ళీ అయితే ఎత్తిపిస్తారు. అప్పుడు ఎవరైతే ఎత్తారో వాళ్ళే గెలిచినట్టు. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో వచ్చేది రీచ్ అవుతుంది. లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి.
2 క్వింటాల బరువున్న ఇసుక సంచి బరువు ఎత్తుతున్నారు.
ఇప్పుడు వచ్చేసి కర్ణాటక నుంచి ఎల్లలింగ అన్న గారు ఈ 2 క్వింటాల బరువు సంచిని ఎత్తుతున్నాడు చూడండి.
ఉత్సాహపరచండి మంచిని. కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ అన్నగారు 2 క్వింటాలు తూకముగా ఇసుక సంచి ఎత్తుతున్నాడు బరువు. కేరింతలు చప్పట్లు కొట్టండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఎల్లాలింగ ఎల్లాలింగ 2 క్వింటాలు తూకముగా ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. 2 క్వింటాలు కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ 2 క్వింటాలు. దయచేసి అట్లా కూర్చోండి, ఎవరు వెళ్ళొద్దనా. ఇప్పుడు అదే సంచి ఎత్తడానికి శారదాయి కర్ణాటక రాష్ట్రం శారదాయి మరియప్ప నాయక్ అన్న గారు కూడా లైన్లో సిద్ధంగా ఉన్నారు.
మళ్ళీ అదే బరువు ఉన్న సంచిని కర్ణాటక నుంచి మర్రెప్ప అన్న గారు అయితే ఇప్పుడు ఎత్తబోతున్నాడు.
2 క్వింటాలు బస్తా ఇసుక బస్తాను. చప్పట్లు కొట్టండి, కేకలు కేరింతలు కొట్టండి. సంచి ఎత్తే వాళ్ళకి ఇంట్లో ఊపు రావాలా మీ నుంచి. 2 క్వింటాల ఇసుక బస్తా ఎత్తుతున్నారు శారదాయి మరియప్ప నాయక్ అన్నగారు. కేరింతలు, చప్పట్లు, కేకలు, వీలలతో ఉత్సాహపరచండి జనాలు మీరు. శారదాయి మరియప్ప నాయక్, శారదాయి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాల బస్సు ఎత్తి చప్పట్లు కేరింతలు కొట్టండి. ఎల్లార్లింగ అన్నగారు ఎత్తిన సంచిని మరియప్ప నాయక్ అన్నగారు ఎత్తి నిలబెట్టినారు.
ఎల్లలింగ అన్నగారు మరియు మర్రెప్ప అన్నగారు ఇద్దరు సమానంగా 2 క్వింటాల బరువు సంచిని అయితే ఎత్తేసినారు. మళ్ళీ ఇప్పుడు ఆ సంచిలో ఇంకొక 20 కేజీలు మట్టి వేసి మళ్ళీ కట్టేసి మళ్ళీ ఆ సంచిని మళ్ళీ ఇద్దరు కలిసి ఎత్తుతారు. ఒకవేళ ఇద్దరు సమానంగా ఎత్తితే మళ్ళీ ఇంక కొద్దిగా మట్టి వేసి మళ్ళీ ఎత్తిపిస్తారు. ఒకవేళ ఇద్దరు ఒకరే ఎత్తితే వాళ్ళే గెలిచినట్టు. చూద్దాం, వీడియో పూర్తిగా చూసి లైక్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకు ఎల్లలింగ అన్న అయితే ఎత్తుతారు. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సంచి బరువు వచ్చేసి 2 క్వింటాల 20 కేజీలు బరువు ఉంటుంది.
కర్ణాటక రాష్ట్ರದ ಮನ್ನಾರ್ ಯಲ್ಲಾಲಿಂಗ ಸಂತಿ ಅన్నగారు ఎత్తి నిలబెట్టారు. అక్కడ చూద్దాం, ఎల్లాలింగ అన్నగారు, బీరలింగ అన్నగారు 2 క్వింటాలు 20 కిలోలు బస్తా ఇసుక సంచి ఇప్పుడు ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు, కేరింతలు, కేకలు, వీరలు వేయండి. ఉత్సాహం ఇవ్వండి ఎత్తే వాళ్ళకు. ఎల్లాలింగ అన్న, బీర్లింగ అన్న 2 క్వింటాలు 20 కిలోల బస్తా ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. చప్పట్లు కొట్టండి, వీరలు కేకలు వేయండి, ఉత్సాహపరచండి అన్నగారిని. 2 క్వింటాలు 20 కిలోలు ఎల్లాలింగన్న, ఎల్లార్లింగన్న, బీరలింగన్న గారు 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తా. శభాష్! 2 క్వింటాలు 20 కిలోలు మల్సార్ ఎల్లాలింగ బీర్లింగన్న గారు అవలీలుగా సంచి ఎత్తి నిలబెట్టినారు. 2 క్వింటాలు 20 కిలోల సంచిని అవలీలుగా ఎత్తి తన భుజం పైన నిలబెట్టినారు అన్నగారు.
మళ్ళీ అదే బరువు ఉన్న 2 క్వింటాల 20 కేజీలు ఉన్న బరువు సంచిని మర్రెప్ప అన్నగారు అయితే ఇప్పుడు ఎత్తబోతున్నారు. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
కిలోలు బస్తా ఇసుక బస్తాను ఎత్తడానికి సిద్ధంగా ఉన్నారు. యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా సార్వాడి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తాని ఎత్తుతున్నారు అన్నగారు. సార్వల్లి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాలు 20 కిలోల బస్తాను ఎత్తుతున్నారు అన్నగారు. ఎల్లార్లింగ అన్నగారు
మర్రెప్ప అన్నగారు వచ్చేసి ఆ సంచి బరువు అయితే ఎత్తలేకపోయినాడు. ఇప్పుడు గెలుపు వచ్చేసి ఎల్లాలింగ అన్నగారిది గెలుపు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలామంది సెకండ్ అయితే ఎత్తేస్తున్నారు. చూడండి, చాలా 2 క్వింటాల 20 కేజీల బరువు ఉన్న సంచి అయితే ఎత్తేసినాడు.
ఆల్ని వెనక సీత ఫోన్ తీసుకోపోయినా కంగారు పడవలసిందిగా మేము తెలియజేస్తున్నాము. వెనక సీత ఆల్ని మొబైల్ తీసుకొని వెళ్ళినావు, ఇక్కడ మీ వాళ్ళు పిలుస్తున్నారు.